Welcome to AP News TV. YSR Congress party Visakha ఉక్కు కర్మాగారంపై కావాలని బురద చల్లుకుంటూ ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు దుష్ప్రచారం చేస్తోందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. వాట్సాప్ గ్రూపుల్లో అసత్య ప్రచారాలు చేసి కార్యకర్తలను రెచ్చగొట్టేందుకు కుట్ర చేస్తున్నారని ఎమ్మెల్యే శంకర్ ధ్వజమెత్తారు. శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే శంకర్ వైఎస్ఆర్సీపీని ఎప్పుడో ప్రజలు బంగాళాఖాతంలోకి నెట్టేశారని ఈ సందర్భంగా విమర్శించారు.
తో మాట్లాడి 1650 కోట్లు తీసుకువచ్చి విశాఖ ఉక్కును పరిరక్షించారు. మనం ఆ టైంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రుణాన్ని ఈక్విటీగా మార్చాలని, రుణంపై వడ్డీని మాఫీ చేసి గట్టెక్కించింది చంద్రబాబు గారే. తప్పుడు కోతలతో వైసీపీ ఎంత ప్రయత్నం దుష్ప్రచారం చేసినా వారి మాటలు వినే పరిస్థితిలో కూడా ప్రజలు లేరు. ఇప్పుడు కూడా రెచ్చగొట్టి కార్యకర్తలను రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి ఉందని అప్పుడు నష్టాల్లో ఉన్నప్పుడు కాపాడింది, నేడు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ను గట్టెక్కించింది చంద్రబాబు గారే. తప్పుడు కోతలతో వైసీపీ ఎంత ప్రయత్నం దుష్ప్రచారం చేసినా వారి మాటలు వినే పరిస్థితిలో కూడా ప్రజలు లేరు. ఇప్పుడు కూడా రెచ్చగొట్టి కార్యకర్తలను రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి ఊరూరా వాట్సాప్ గ్రూపుల్లో పెట్టండి, మీరు అసత్య ప్రచారాలు చేయండి, దుష్ప్రచారాలు చేయండి, ఎవరైనా అడిగితే ఎదురుదాడి చేసి దుర్భాషలు ఆడించమని ఇలాంటివి ఆ గతంలో జగన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నినాదాలు. సో ఈయన ఏ రోజు కూడా ఢిల్లీకి వెళ్ళి మన ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినవి అడగలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అమరావతి కూరుకుపోయిన అమరావతికి 15,000 కోట్లు ఇచ్చి గట్టెక్కించారు. అలాగే పోలవరం 12,500 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ఆల్రెడీ డయాఫ్రమ్ వాళ్ళు పనులు కూడా స్టార్ట్ అయ్యాయి. 1 ఇయర్లో కంప్లీట్ చేసుకొని earth cum rock fill dam కూడా త్వరలో స్టార్ట్ చేసే పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో 2027 కల్లా ఇది పూర్తి చేయడానికి సర్వశక్తులు ఒడ్డుతుంది. దానికి కేంద్రం పూర్తి సహకారం ఇచ్చింది. ఈ 6 నెలల్లో 15,000 కోట్లు అమరావతికి ఇచ్చి 12,500 కోట్లు మనకి విశాఖ 12,500 కోట్లు పోలవరంకి ఇచ్చి ఇప్పుడు 1440 కోట్లు ఇప్పుడు 11,440. ఇలా ప్రతిదీ మనం చేసుకుంటూ వెళ్తే వీళ్ళకి పూర్తిగా 95% స్ట్రైక్ రేట్తో మనల్ని గెలిపించి వీళ్ళని చిత్తు చిత్తుగా ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఓడించినప్పటికి కూడా ఇంకా సిగ్గు ఒగ్గు లేకుండా దుష్ప్రచారాలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈ Jagan Reddy and team try చేస్తుంది. అయినప్పటికి కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మీ పార్టీని ఎప్పుడో బంగాళాఖాతంలో కలిపేయడం జరిగిపోయింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఉన్న 11 మంది మీరందరూ కూడా శుభ్రంగా.